Praise Lord. అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము.
ఇదిగో, నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనము. And behold, I am with thee, and will keep thee in all places whither thou goest, and will bring thee again into this land, for I will not leave thee until I have done that which I have spoken to thee of. Book of Genesis chapter twenty eight fifteen verses. దేవుడి వాగ్దానాన్ని మీ అందరి జీవితాల్లో నెరవేర్చును గాక. Amen. Thank you for watching this video. God bless you.